యూసుఫ్గూడలో రాధికా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత కంటి పరీక్ష కార్యక్రమానికి హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ హాజరయ్యారు. నిరుపేదలకు, అనాథలకు దుస్తులు పంపిణీ చేశారు. రాధికా చారిటబుల్ ట్రస్ట్ 18 మంది పిల్లలు దత్తత తీసుకుని వారికి చదువు, ఇతర సౌకర్యాలు కల్పిస్తున్నారని ప్రత్యేకంగా వివరించారు. ప్రతి ఒక్కరూ ఇలాంటి రంగాల్లో ముందుకొచ్చి ఆదుకోవాలని పిలుపునిచ్చారు. రాధికా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చేస్తున్న ఇలాంటి అమూల్యమైన కార్యక్రమాలతో పిల్లలు, మహిళలు కూడా సమాజంలో ముందుకొచ్చి చదువుల్లో దూసుకెళ్లాలని ఆయన వివరించారు.
దీపక్ రెడ్డి గారు, శ్రీ ఎన్ గౌతమ్ రావు గారు, అలాగే ఈ యొక్క ఫౌండర్ రాధికా ట్రస్ట్ శ్రీ మన యొక్క రాధిక గారు, శ్రీమతి రాధిక గారు, అలాగే ఇది చాలా సంతోషం. ఇంత పెద్ద ఎత్తున ఇన్ని బస్సుల నుంచి వచ్చిన మీ అందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీరు ఇంతమంది రావడం, ఇంతమంది రాధిక గారు పేదవాళ్ళు, పేద బస్తీల్లో ఉండే వాళ్ళ పిల్లలని ఇంత పెద్ద సంఖ్యలో తీసుకొచ్చి వాళ్ళకు సేవలు అందించడం, వాళ్ళకి ఇక్కడ అన్ని రకాలైనటువంటి సదుపాయాలు ఇవ్వడం చాలా సంతోషమైన విషయం. నేను రాధిక గారిని ఒక మంచి ఉద్దేశంతో సమాజంలో సేవ చేయాలని, పేదలకు విద్య, వైద్యము, అలాగే రైతులకు సహాయం, గవర్నమెంట్ ఏర్పాటు చేయడం, కోవిడ్ కాలంలో దాదాపు 5,000 కుటుంబాలని నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
నేను ఈ రాధికా చారిటబుల్ ట్రస్ట్ 2010లో స్టార్ట్ చేశాను. దగ్గర దగ్గర 15 సంవత్సరాలు అయింది స్టార్ట్ చేసి. ఇది స్టార్ట్ చేయడానికి కారణం అంటే ఏం లేదు, ప్రతి ఒక్కరికి కూడా మన కమ్యూనిటీలో అన్ని అవసరాలు ఉంటాయి. స్పెషల్గా ఆడోళ్ళకి మాట్లాడటానికి ఇబ్బంది లేదు, కానీ ఆడోళ్ళని వినటానికి చాలా మందికి ఇక్కడ ఇబ్బంది కలుగుతుంది. సో అలాంటి ఆడోళ్ళని, పిల్లల్ని, స్పెషల్గా ఆడపిల్లల్ని అందరినీ కూడా చదివించాలని, మనం అక్కడెక్కడ నెగ్లెక్ట్ చేయకూడదని, వీళ్ళందరూ కూడా మనల్ని వచ్చి కలుసుకోవాలంటే మనకు ఒక ప్లాట్ఫామ్ లాంటిది ఉండాలి. ఆ ప్లాట్ఫామ్ ఏంటి అనేది రాధికా చారిటబుల్ ట్రస్ట్. అందుకనే ట్రస్ట్ ఓపెన్ చేసాము. సో ట్రస్ట్ వల్ల ఏంటి అంటే అందరూ కూడా మనకి ఏమైనా అవసరం ఉంటే కూడా ఫోన్ చేస్తున్నారు, వచ్చి కలుస్తున్నారు, వాళ్ళ ఇబ్బందులు ఏంటో చెప్తున్నారు. దాన్ని బట్టి మనం కూడా వాళ్ళకి ఏం చేయగలుగుతామో ఆ సాయాలన్నీ చేస్తున్నాం. ఈ పర్టిక్యులర్ ఈ రోజు జరిగే ఫ్లీ మార్కెట్ ఏదనైతే నేను పేరు పెట్టానో, ఇది ఏంటంటే ఇది ఎప్పుడు కూడా ఈ చిన్న చిన్న పిల్లల్ని చూస్తాను, వీళ్ళు ఇలాంటి ఎగ్జిబిషన్స్ కానీ లేనోళ్ళు, వీళ్ళందరూ బేసిక్గా లేనోళ్ళు ఇలాంటి ఎగ్జిబిషన్స్కి వెళ్ళలేరు, ఇలాంటి ఎక్స్పీరియన్స్ లేదు వాళ్ళకి. మనలాంటి వాళ్ళతో కలవటానికి, మాట్లాడటానికి, అన్ని ఆ ఎక్స్పీరియన్స్ క్రియేట్ చేయడానికి వాళ్ళకి ఈ ఫ్లీ మార్కెట్ కండక్ట్ చేశారు. బేసిక్గా ఇది కూడా ఏంటంటే గత 3 నెలల నుంచి మేము బట్టలు, పుస్తకాలు, స్టేషనరీ ఐటమ్స్, ఇంకా మెడికల్ కొన్ని నీడ్స్, I camp ఇవన్నీ పెట్టాము.